మన Ramayanam చూడగానే ఫస్ట్ గుర్తొచ్చేది శ్రీరాముడు, హనుమంతుడు, ఆంజనేయులు వాళ్ళిద్దరి బంధం. గురు శిష్యుల బంధం అంటే ఇలా ఉంటుందా అంటే ఒక శిష్యుడు గురువుని తన గుండెల్లో పెట్టుకుని ఇప్పుడు కూడా ఇంకా చిరంజీవిగా బ్రతుకుతున్నాడని. కానీ ఇప్పుడు చూస్తుంటే గురువే శిష్యుల్ని వేధించాడని, ఒక గురువు ఒక ఏ స్కూల్లో చూసినా కూడా ఒక టీచర్ వల్ల పిల్లలు అంటే గురు శిష్యుల బంధం రాను రాను ఇంత దారుణంగా ఎందుకు తయారైందంటారు?
అమ్మ, అద్భుతమైన ప్రశ్న. ఇందాకే నేను చెప్పాను కదా నాన్న, ఒక పక్క గురువులు మీ మాట వినకపోవడం, కమర్షియల్ అయిపోవడం, బెల్ అండ్ బిల్ అని జీతం తీసుకుపోవడం, వాడు ఏమి సందేశం ఇస్తాడో చెప్పకపోవడం, మారల్ వాల్యూస్ లేకపోవడం. అందుకని రెండవది శిష్యుడు కూడా గురువును నమ్మకపోవడం, గురువు శిష్యుడి పైన ప్రేమ లేకపోవడం. ఎందుకంటే ఒకటమ్మా, ఒక పాఠశాలలో నేను మాస్టర్గా పాఠం చెప్తున్నా అంటే పిల్లవాడికి నేను ఎంతవరకు మెసేజ్ ఆ పాఠంలో ఉండే ఒక లెసన్, విదుర నీతి అని ఒక పద్యం ఉందమ్మా. ఆ పద్యములో ఇప్పుడు ఎర్రా ప్రక్కడే రాశాడు, మనకి ఎన్నో తెలుగు సాహిత్యంలో ఉన్నాయి. శరణంబని వచ్చిన భీకర శత్రువునైన ప్రీతి కావగవలయున్ కరుణా పరుల తెరంగిది ఇరవుగా సరిగావు ఏ ధర్మం అనే శరణమని రక్షించమన్నటువంటి శత్రువైనా సరే వస్తే మనం అంత ప్రీతిగా రక్షించాలని భారతంలో ఒక నైతిక పద్యం ఉంది. అటువంటి పద్యాన్ని శ్రీరాములు వారు కూడా అద్భుతంగా ఈ రామచరిత మానసులో నిన్న నేను చెప్పాను. విభీషణుడు వచ్చి శత్రురాజ్యం నుంచి వచ్చినప్పటికీ కూడా తన్ను శరణు వేడారని అక్కడున్న సుగ్రీవుడు కూడా ఇతడు శత్రురాజ్యం నుంచి వచ్చాడు, నమ్మడానికి లేదు రాక్షస మాయ అంటే ఆయన ధీరోదాత నాయకుడు కాబట్టి ఎవరైతే శరణమని రక్షించమని వచ్చారో వారిని మనం రక్షించాలి అన్నటువంటి ఒక అద్భుతమైన నైతిక విలువలు. ఆ విధంగా ఒక ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడికి బోధించే తీరులో బోధించాలి. తాను కూడా శిష్యుడు కూడా ఆ అయ్యేటువంటి ఉద్దేశాన్ని తీసుకొని తను ఎక్కడైనా దారిలో వెళ్ళేటప్పుడు కానీ, ఒక ముసలి స్త్రీ కానీ రోడ్డు దాటాలంటే బాధపడేటప్పుడు ఆ విధమైనటువంటి రక్షించని ఆ నైతిక విలువలతో ఆ శిష్యుడు కూడా ఆ గురువు చెప్పిన మాట విన్నప్పుడే ఏదైనా బాల్య వయసులోనే ఆ బీజం పడాలి. కాబట్టి మీరు అడిగిన అద్భుతమైన ప్రశ్న, నేటి గురువులే విద్యార్థినులపైన లైంగికమైనటువంటి బాధలు చేయడం కూడా అంటే ఈ యొక్క దుస్థితి ఎలా వచ్చిందంటే పాశ్చాత్య నాగరికత వలన తారతమ్యము లేనటువంటి జీవనంతో గురు శిష్యుల అనుబంధం సరిగా లేకపోవడం. అలాగే మీరు అడిగిన అద్భుతమైన ప్రశ్న, రామాయణ గాథలో మొట్టమొదట పంపానది సరోవర తీరములోనే రాముణ్ణి లక్ష్మణ్ణి హనుమంతుడు చూస్తాడు. అప్పుడు హనుమంతుడు చూసి అతను చూపిన భావాల్లో రాముడు ఆనందపడతాడు. అటువంటి ఆనందపడినటువంటి రాముడు ఈ హనుమంతుడి యొక్క ఆనందాన్నితో వారిద్దరి మాటల్లో తాను స్ఫురణగా, అతను ఈశ్వర అంశ శోభితుడు హనుమంతుడు. ఎందువల్లంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయ్య అన్నట్లుగా శివ విష్ణు అభేదంగా నాడు ఆ యొక్క ఈశ్వరుడి యొక్క తేజాన్ని పార్వతీదేవి భరించలేకపోతే అగ్నిదేవుడికి ఇస్తే, అగ్నిదేవుడి తర్వాత వాయుదేవుడు తీసుకుంటే ఆ వాయువుకి అంజనాదేవికి జన్మించినటువంటి వాడు అదే మన తిరుమల కొండలో ఉండే అంజనాద్రిని కూడా ఈ మధ్య మన టీటీడీ దేవస్థానం. ఆ విధంగా అటువంటి గొప్పనైనటువంటి శివాంశ శోభితుడు కాబట్టి, ఆయన జ్ఞాన కోవిదుడు కాబట్టి అటువంటి రాముడిని హనుమంతుడు పంపానది తీరంలో చూసి చివరికి రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా తన యొక్క వానర ప్రభు అయిన సుగ్రీవుడి దగ్గర తీసుకెళ్ళి మైత్రి కలిపినటువంటి వాడే హనుమంతుడు. అక్కడే వాళ్ళిద్దరికీ కూడా ఒక గురు శిష్య బంధంగా రాముడి యొక్క శరణాలే నాకు చాలన్నాడు. ఎందువల్లంటే ఒక భక్తుడికి మనం భగవంతుడిని దర్శనం చేసినప్పుడు పాదాల దగ్గర నుంచి తల వరకు చూడాలి. అదే మానవులను మనం వివాహ వ్యవస్థలో పెళ్లి చూపులు అనుకుంటే తల నుంచి చూడాలి. ఆ విధంగా శరణాగతుడై మొట్టమొదట రాముల వారికి శరణ పొందినవాడు ఆ యొక్క ఈశ్వరాంశ శోభితుడు కాబట్టి, ఆ ఈశ్వరునికి విష్ణువుకి అభేద స్వరూపం కాబట్టి ఆ జ్ఞాన విషయంలో గురు శిష్యులుగా అయ్యారు. ఆ సుగ్రీవుడికి పరిచయం చేసిన తర్వాత ఆ సుగ్రీవుడి యొక్క మైత్రిలో అతని అన్నైనటువంటి వాలికి ఉన్నటువంటి విరోధాన్ని వాలిని 7 చెట్ల తర్వాత నరికి చంపి ఆ సుగ్రీవుడితో మైత్రి పొంది ఆ రాజ్యాన్ని అతనికి ఇప్పించి చివరికి అద్భుతమైన విషయం మన రామాయణ గాథలోనే అద్భుతంగా ఈ గురు శిష్యుల సంబంధంగానే Ramayanam లో సీతాన్వేషణ జరగడానికి కూడా హనుమంతుడు కారణమైన. అలాగే సముద్రం దాటి అక్కడ ఎప్పుడూ కూడా ఆ యొక్క హనుమంతుడు లంకకి వెళ్ళినప్పుడు కూడా రామనామస్మరణే ముఖ్యం. ఆ రామనామ స్మరణతోనే సీతాదేవిని ఎలా చూశాడంటే, విభీషణుడు అనేక ప్రదేశాలు చూస్తూ వెళితే లంకలో సముద్రం దాటి రావణాసురుడి యొక్క వైభవమైనటువంటి అద్భుతమైన అంతఃపురం చూసి ఆ తరువాత విభీషణుని యొక్క మేడ వస్తాడు. అప్పుడు విభీషణుని యొక్క ఇంటి ముందర రాముడి యొక్క బాణాలు, ధనుర్బాణాలు చిత్రం ఉన్నప్పుడు ఆ సమయంలో మనకు రామాయణ గాథలోనే రాముడు భక్తవత్సలుడుగా శత్రురాజ్యంలో ఉన్నటువంటి విభీషణుని చేరదీయడానికి ఆ దానికి కూడా హనుమంతుడు లంక అవుతుంది. ఆ విధంగా అక్కడ సీతాదేవిని చూసినప్పుడు కూడా సూక్ష్మ రూపంలో అమ్మ పాదాలే చూశాడు. అంటే శిష్యుడైనటువంటి వాడు గురుచరణ దాసుడు అనడమే మనకు Ramayanam నేర్పింది. అందువల్ల నాడు ఉన్నటువంటి అటువంటి అనుబంధం ఆ శ్రీరామ ఆంజనేయ యొక్క సఖ్యత సుగ్రీవుణ్ణి కాపాడింది. అలాగే రామరాజ్యాన్ని పరిపాలించిన అతడు సముద్ర ఆవలిగట్టులో చేరినప్పుడు లక్ష్మణునితో సముద్రుని పిలిపించమన్నప్పుడు సముద్రం దాటడానికి, అటు తర్వాత ఆ రావణాసురుడి యుద్ధమంతా జరిగిన తర్వాత తిరిగి అటువంటి విభీషణుడికే ధనుష్కోటి దగ్గర రాజ్య పట్టాభిషేకం అతని రాజ్యాన్ని ఇచ్చాడంటే ఆయన నైతిక పరిపాలన కలిగిన వాడు. కాబట్టి ఈ రామాయణ గాథలో అరణ్యవాసం 14 ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా అక్కడ కూడా తను ఒక దైవ స్వరూపంగానే ఆదర్శవంతమైనటువంటి ఆ యొక్క గొప్ప శ్రీరాముడు అన్నిటికంటే నమ్మిన రామపద అగ్రగణ్యేశ్వరులో మొదటివాడు ఎవరయ్య అంటే ఆంజనేయుడు. ఇంకా చెప్పాలంటే ఆంజనేయుడు సూర్యుని వల్లనే వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. అటువంటి సూర్య కులజుడు ఎవరయ్య అంటే రాముడు. అందువలన ఆ యొక్క రాముడు సూర్య కులజుడే కాబట్టి Ramayanam లో చివరి యుద్ధఘట్టంలో అగస్త్యుడు ఆదిత్య హృదయాన్ని చెప్పాడు. అంటే మీరు అడిగిన ప్రశ్నలో నాటి గురు శిష్యుల అనుబంధం ఇలా ఉంది, నేటి గురు శిష్యుల సంబంధం ఇలా ఉందంటే అన్నిటికీ ఒకటే సమాధానం. ఐహిక వాంఛల వలన, పాశ్చాత్య నాగరికత ప్రభావం వలన నాడు మనకు చెప్పదలిచిన భారత భాగవత కథలను చెప్పేటువంటి నాన్నమ్మలు లేకపోయి స్వేచ్ఛా జీవులైపోయిన తరువాత ఎవరికి వారే యమునా తీరు వల్ల మొత్తం మన యొక్క వివాహ వ్యవస్థ అంతా కూడా కుంటు పడిపోయిందంటే దీనికి క్రమశిక్షణ రాహిత్యం, మన భారతీయతలో ఉన్నటువంటి సంస్కృతి తెలుసుకోవడంగా పోవడమే దీనికి నిదర్శనం చెప్ప. కాబట్టి నేటి యువత మేల్కొని మన భారతీయ సంస్కృతికి మూలాధారమైనటువంటి ఇతిహాసాలను ఒక్కసారి అందులో ఉండే కథలను మననం చేసుకుంటే గురు శిష్య సంబంధం.